కలలో కొబ్బరికాయ కనిపిస్తే అర్థం. కొబ్బరికాయ హిందూ సంస్కృతిలో పవిత్రమైనది. దీన్ని సాధారణంగా శుభప్రారంభాలు, విజయం, దేవుని కటాక్షం మరియు కుటుంబ శ్రేయస్సుకు సంకేతంగా భావిస్తారు. అయితే కలలో అది ఎలా కనిపించిందో, మీరు దానితో ఏం చేశారో ఆధారపడి ఫలితం మారుతుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కల యొక్క అర్థం. ఒకటి. పూర్తి తాజా కొబ్బరికాయ చూడటం. కొత్త అవకాశాలు, వ్యాపారంలో లాభం, కుటుంబంలో శుభకార్యం జరుగుతుంది. ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది, సమస్యలు తొలగుతాయి. రెండు. కొబ్బరికాయను పగలగొట్టడం. అడ్డంకులు తొలగిపోవడం, కొత్త ఆరంభం. పాత సమస్యలకు పరిష్కారం, శుభవార్తలు రావడం. కానీ తప్పుడు విధంగా పగిలితే చిన్న అడ్డంకులు, జాగ్రత్త అవసరం. మూడు. కొబ్బరికాయలో నీరు ఉండటం. ఆరోగ్య సమస్యలు తొలగిపోవడం. ఆర్థిక స్థితి మెరుగుపడటం, శుభకార్యాల సంకేతం. నాలుగు. కొబ్బరికాయ పాడైపోవడం లేదా ఎండిపోవడం. నిరాశ, అపజయం, కుటుంబ సమస్యలు, ప్రణాళికలు విఫలమయ్యే సూచన. ఐదు. కొబ్బరికాయను పూజలో చూడటం. దేవుని కటాక్షం, కొత్త విజయాలు. మీ జీవితంలో కొత్త శుభప్రారంభం జరుగుతుంది. శుభాలు. ఒకటి. తాజా నీరుతో నిండిన కొబ్బరికాయ. శుభకార్యాల సూచన. రెండు. పగలగొట్టడం, అడ్డంకులు తొలగిపోవడం. మూడు. పూజలో కనిపించడం. దేవుని ఆశీర్వాదం, విజయాలు. నాలుగు. కొబ్బరికాయను ఎవరో మీకు ఇవ్వడం. కొత్త అవకాశాలు. అశుభాలు. ఒకటి. పాడైన, ఎండిన కొబ్బరికాయ. అపజయం, కుటుంబ గొడవలు. రెండు. నేలమీద పడిపోవడం. సంపద నష్టం. మూడు. పూజలో కొబ్బరికాయ విరగడం. పెద్ద అడ్డంకి వస్తుంది. ఏం చేయాలి? ఒకటి. మీ ఇల్లు, ఆఫీసులో శుభ్రత పాటించాలి. రెండు. కొబ్బరికాయను పేదలకు లేదా ఆలయానికి దానం చేయాలి. మూడు. ఆర్థిక నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. నాలుగు. దేవుని ప్రార్థనకు సమయం కేటాయించాలి. ఏం చేయకూడదు? ఒకటి. గొడవలు, వాదనలు నివారించాలి. రెండు. వ్యాపారంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. మూడు. పాడైన కొబ్బరికాయను పూజలో ఉపయోగించకూడదు. నాలుగు. నిర్లక్ష్యం వలన కుటుంబ సమస్యలు పెరగకుండా జాగ్రత్త. పరిహారాలు. మంగళవారం హనుమాన్ ఆలయంలో కొబ్బరికాయ పగలగొట్టి ప్రార్థించండి. శుక్రవారం అమ్మవారికి పూజ చేసి కొబ్బరికాయ సమర్పించండి.
పేదలకు కొబ్బరి వంటకాలు లేదా పండ్లు దానం చేయండి. ప్రతిరోజు ఉదయం సూర్యుడికి నీరు సమర్పించండి. పూజలు. మంగళవారం హనుమాన్ ఆలయంలో కొబ్బరికాయ పగలగొట్టడం. శుక్రవారం అమ్మవారికి కొబ్బరి నైవేద్యం సమర్పించడం. ఆదివారం సూర్యుని ప్రార్థన. ప్రత్యేక సందర్భం ఏదైనా శుభప్రారంభం ముందు కొబ్బరికాయ పగలగొట్టడం. ఎన్ని రోజుల్లో నిజమవుతుంది? శుభకార్యాల కలలు ఏడు నుండి పదిహేను రోజుల్లో ఫలితం. ఆర్థిక లాభాలు ఇరవై ఒకటి రోజుల్లోపే ఫలితం. కుటుంబ సమస్య పరిష్కారం ఒక నెలలోపే మెరుగుదల. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఆ, చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.